ఎవరి సుబ్రహ్మణ్యం చరిత్ర ఎవరి కోసమో కాదు, నా కోసం నేనే. జ్ఞాన ప్రసూనాలు గ్రంథం అద్దం లాంటిది. ఎవరికి వారు తమ స్వస్వరూపాన్ని అందులో చూసుకొని ఆనందిస్తున్నారు అంతే. ఈ విషయంలో మనం కర్తలం కానే కాము. మనం ఈ ప్రపంచానికి ఇచ్చింది అద్దాన్నే, mirror, only mirror, not book. పుస్తకాన్ని కానే కాదు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సద్గురు సుబ్రహ్మణ్యం గారిని ఎంతోమంది ఎన్నో ప్రశ్నలు వేస్తుంటారు. కొంతమంది ఏమో టైంపాస్ కోసం అడిగేవాళ్ళు, కొంతమంది జ్ఞానం కోసం అడిగేటువంటి వాళ్ళు, కొంతమంది అనేక రకాలుగా అడుగుతూ ఉంటారు. ఆయన్ని ఎవరెవరు ఎటువంటి ప్రశ్నలు వేశారు, ఈయన ఏం చెప్పారు అనేది చెప్తున్నాం. ఒక శిష్యుడు ప్రశ్నే పుట్టినటువంటి స్థితిని ఎలా సాధించాలి గురువుగారు అని అడిగారు. అప్పుడు చెప్తున్నారు, నేను పుట్టు ప్రదేశానికి పో ముందు నీవు, అప్పుడు తెలుస్తుందని చెప్పారు. ఈయన ఎక్కువగా మాట్లాడరు. ఆధ్యాత్మిక విషయాలన్నింటినీ కూడా, వేదాంత విషయాల్ని కూడా ఒకే ఒక్క మాటలో వివరించి చెప్తారు. ఆలోచనలను అణచి ఆత్మను ఎలా తెలుసుకోవాలి? ఇది ఎంతో శ్రమతో కూడినటువంటి ప్రక్రియ. ఆలోచన రూపంగా ఉన్నది ఆత్మే అని నీవు తెలుసుకుంటే ఆలోచనలు ఉన్నా కానీ లేనివాడివి అవుతావు నీవు. భగవత్ సాక్షాత్కారాన్ని ఎలా పొందాలి అని అడిగారు. భగవత్ సాక్షాత్కారాన్ని ఎలా పొందాలి అంటే ఏం చెప్పారు చూడండి. మన ఇంట్లో 10 మంది ఉన్నారు. 11వ వాడు కాదు దేవుడు, ఆ 10 మంది రూపంలో ఉన్నటువంటి వాడే దైవ స్వరూపం అవుతుంది. కాబట్టి ఆ విధంగా అదే ఆత్మ సాక్షాత్కారం, భగవత్ సాక్షాత్కారం కూడా అదే అవుతుంది. ప్రత్యేక సాధనలు అవసరం లేవా? అవసరమే లేదు. కరాఖండిగా చెప్పారు గురువు గారు, అవసరమే లేదు. I am that, that I am అనుకుంటే చాలు. ధ్యాన కేంద్రాలు దేశంలో ఇబ్బడి ముబ్బడిగా ఉన్నాయి కదా అంటే వాటిలో ధ్యానం చేసేదానికంటే మీ ఊర్లో ఉండే శ్మశానంలో ఒక సమాధి మీద కూర్చొని ధ్యానం చేయటం మంచిది అని కరాఖండిగా చెప్పాడు. తల్లి, తండ్రి, భార్య అనుమతితోటి సన్యాసం తీసుకోవాలా అని అడిగారు. చూడండి, సన్యాసం తీసుకునే ముందు వాళ్ళ పర్మిషన్ కావాలా అన్నాడు. పొందాల్సిన దాన్ని నువ్వు పొందిన తర్వాత ఇంకా ఎవరి పర్మిషన్ అవసరంలే, ఈ జన్మకి ఇక చాలు అనుకుంటున్నాను అంటే చూడండి ఏం చెప్పారు. సినిమాలో ఉండేటువంటి వాళ్ళు hero, heroine, villain, side actors, dancers చాలా మంది ఉంటారు.
కానీ నేను ఇంతవరకే చేస్తా, ఇంకా ఇక్కడి నుంచి ఇది నేను చెయ్యను అంటే ఆ డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఊరుకుంటాడా? ఊరుకోనే ఊరుకోడు. నీకు ఇవ్వాల్సినటువంటి రెమ్యూనరేషన్ ఇస్తాడా? ఇవ్వనే ఇవ్వడు. కాబట్టి నిన్ను ఆ సినిమాలో నిన్ను ఎంతవరకు ఉంచాలి, నీ యాక్షన్ ఎంతవరకు అనేది ఆ డైరెక్టర్ తెలుసు. అదే విధంగా విశ్వకథా రచయిత భగవదిచ్చే ఇదంతా కూడా. నువ్వు మధ్యలో చస్తానంటే ఎట్లా కుదురుతుంది? రైలు పట్టాల కింద చస్తా, నీళ్లలో దూకి చస్తా, అది కుదరదు అనమాట. నిన్ను ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచుతా. ఆ టైం వస్తే ఆయనే పడేస్తాడు తీసుకుపోయి. కాబట్టి ఎవరిని ఎప్పుడు పెంచాలో, ఎవరిని ఎప్పుడు తుంచాలో మొత్తం కూడా ఆ విశ్వకర్మ ఆయనకి తెలుసు. లోకోద్ధరణ కాదు, ముందు నీవే ఉద్ధరించుకో అన్నాడు రమణ మహర్షి. లోకోద్ధరణే మోక్షదాయకం అన్నాడు వివేకానందుడు. మరి ఈ రెండిట్లో కూడా ఏది కరెక్ట్ అయింది చూడండి. ఆయనేమో లోకోద్ధరణే ముందంటాడు, ఈయనేమో లోకోద్ధరణ కాదు నిన్ను ఉద్ధరించుకో అన్నాడు అనమాట. ఈ రెండిట్లో ఏది మంచిది అంటే గురువు గారు చెప్తున్నారు చూడండి. అంతర్ముఖంలో జాగ్రత్తగా వినండి, అంతర్ముఖంలో తనను తాను చూసుకునే విధానం చెప్పాడు. ఎవరు? రమణ మహర్షి. నీలోనికి నువ్వు పో అని చెప్పాడనమాట. కానీ స్వామి వివేకానంద బహిర్ముఖంలో తనను చూసుకునేటువంటి విషయాన్ని చెప్పాడు. నువ్వు అంతర్ముఖంలో ఉండి చూసుకుంటావా లేదా బహిర్ముఖంలో ఉండి చూసుకుంటావా అనేది నీ ఇష్టం, రెండూ ఒకటే అని చెప్పాడు. సత్సంగాల వల్ల దేనికి అంటున్నటువంటి స్త్రీ నాకు కలిగింది అన్నాడు ఒక శిష్యుడు. ఏనేమన్నారు తెలుసా? నేను కూడా అంటున్నటువంటి స్థాయికి పో. చూడండి ఏం చెప్పాడు, నేను కూడా అంటున్నటువంటి స్థాయికి నువ్వు పోతే అప్పుడు నువ్వు పరమపదాన్ని పొందినట్లే. రమణ మహర్షి ఎక్కడైనా కానీ నేను అవతార పురుషుణ్ణి అని ఆయన ఎక్కడైనా కానీ వివరించాడా? ఎక్కడా చెప్పలా. చెప్పేవాడే, కానీ ఆ విధంగా చెప్పటానికి ఆయనకి ఇతరం అనేటువంటిది ఏమీ కనిపించలే, అంతా తన స్వరూపంలాగే కనపడింది. గురుదక్షిణ అంటే ఏంటి? ఎవరికి ఏమిచ్చినా గాని తనకు తానే ఇచ్చుకున్నట్లు భావించడం, అదే గురుదక్షిణ. మోక్షం అంటే ఏంటి? నేను కూడా దైవమే, I am that, that I am అనే భావమే అదే మోక్షం. అంతకంటే మోక్షం లేదు, అదే నీవు అనుకో చాలు. ఆత్మ అంటే ఏంటి? అసలు అది ఎక్కడుంటుంది? రంగు, రుచి, వాసన లేనటువంటిదే ఆత్మ. దానికి రంగు లేదు, రుచి లేదు, వాసన లేదు. సకల సృష్టికి ఆధారమైనటువంటి విశ్వాంతరాళం ఉండడానికి అవకాశంగా ఉన్నది ఏదైతే ఉందో అదే ఆత్మ అనేది అవుతుంది. చూడండి ఎంత బాగా చెప్పారు గురువు గారు. విశ్వాంతరాళానికే అవకాశంగా ఉన్నటువంటిదే ఆత్మస్వరూపం. పురుషోత్తముడు, రాముడు పురుషోత్తముడు, కృష్ణుడు పురుషోత్తముడు, వివేకానందుడు పురుషోత్తముడు అంటాం. పురుషోత్తముడు అంటే ఏంటి? ఉత్తమ పురుష అంటే ప్రథమ పురుష అంటే సహా తౌ తే, వాడు, వారిద్దరు, వారందరూ. మధ్యమ పురుష అంటే నీవు, మీరిద్దరు, మీరందరూ. ఉత్తమ పురుష అంటే అహం నేను, ఆవాం మేమిద్దరం, వయం అంటే మేమందరం. కాబట్టి ఉత్తమ పురుష ఏకవచనాన్ని, తత్వాన్ని తెలిసినటువంటి వాడు ఎవరైతే ఉంటాడో వాడే పురుషోత్తముడు. అది ఉత్తమ పురుష ఏకవచనం తత్వం తెలియాలి, నేను అనే తత్వం తెలియాలి, వాడే పురుషోత్తముడు, మిగిలిన వాళ్ళు కానే కాదు అని చెప్పాడు. మానవులు అసలు ఈ బాధలు ఎందుకు పడాలి అని ఒక శిష్యురాలు అడిగింది. ఎందుకు పడకూడదు అని అడిగాడు ఆయన. ఎందుకు పడకూడదు? అది దైవ నీతి, దైవేచ్ఛ అదంతా కూడా. త్వరగా నేను ముక్తిని పొందాలంటే ఏం చెయ్యాలి అని అడిగారు. చూడండి ఏం అడిగారు, త్వరగా ముక్తిని పొందాలి అంటే నేనేం చెయ్యాలి? నీ సొంత ఇంటికి పోవటానికి మార్గం నీకు ఎవరు చెబుతారమ్మా అని అడిగాడు. మీ ఇంటి నుండి వచ్చావు, మళ్ళీ నీ ఇంటికి పోవటానికి దారి ఎవరు చూపిస్తారు నీకు? నీ అంతట నువ్వే కనుక్కొని పో. బ్రహ్మ పదార్థం అంటే ఏంటి అంటే ఏ మనస్సు అయితే సకలాన్ని త్రోసివేసేసి తనలో మళ్ళీ దాన్ని ఇముడ్చుకుంటుందో అదే బ్రహ్మ పదార్థం. సర్వస్వాన్ని బయటికి నెట్టేస్తుంది, పోయినటువంటి దాన్ని మొత్తాన్ని కూడా తనలో ఇముడ్చుకుంటుంది. ఏదైతే ఉందో అదే బ్రహ్మ పదార్థం. అహం బ్రహ్మాస్మి అనుకుంటే చాలు అని వేదాలు చెప్పింది అదే. భగవద్గీత సారాంశం ఏంటి అని అడిగాడు ఒక శిష్యుడు. భగవద్గీత సారాంశాన్ని మొత్తాన్ని ఒక్క పదంతో చెప్పమన్నాడు. చూడండి, టైం పాస్ కోసం అడిగాడు అనమాట. గురువు గారు ఏమన్నారు తెలుసా? Don't expect, you are accepted అంతే. అందులో ఉన్నటువంటి విషయం నువ్వు ఎక్సెప్ట్ అవ్వడమే కానీ ఎక్స్పెక్ట్ అనేటువంటిది కుదరనే కుదరదు. ఆత్మానుభవం అంటే ఏంటి? ఉన్నది ఉన్నట్లుగా, ఒకటిని ఒకటిగా, దానినే అదిగా, తననే తానుగా అనుభవించడమే ఆత్మానుభవం. ఇదే స్వానుభవం అని వేదాలలో చెప్పింది. ఆత్మజ్ఞానం అనేది కొందరినే ఎన్నుకుంటుంది, అది అందరినీ ఎన్నుకోదు. అందరూ యోగి వేమనులైతే ఇంకా సామాన్యుడెవడు? అందరూ బ్రహ్మంగారైతే సామాన్యుడు, అందరూ సుబ్రహ్మణ్యాలైతే ఇంకా మామూలు వాడెవడు? కాబట్టి ఆత్మజ్ఞానం అనేది కొందరినే ఎన్నుకుంటుంది. ఎందుకని ఎన్నుకుంటుంది అంటే అది దానిష్టం. నువ్వెవడు అడగటానికి, నేనెవడిని చెప్పడానికి అన్నాడు గురువు గారు. దానిష్టం అది, శాసించడానికి నువ్వెవడివి? అది చెప్పినట్లు వింటాయి నువ్వు, నువ్వు చెప్పినట్లు అది విందు. అరుణాచల శివుడు రమణ మహర్షి ఆధ్యాత్మికంలో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాడు. మరి తనలాగా ఇంకెవరినైనా గాని తయారు చేయొచ్చు కదా అని అడిగారు. అంటే చెప్తున్నాడు ఆయన, పాప కొండ అరుణాచలం కొండ మీద నుంచి ఒక తాడు కిందకేసాడు. వాడు ఎవడైనా పట్టుకొని రా పైకి లాగుతాను అని. కానీ ఎవడైనా పోయాడా? ఎవడు పోలే. ప్రతి ఒక్కడు కాంతా కనకాలనే ఆశిస్తున్నాడు కానీ పరమపదాన్ని కావాలని ఎవడు రాలే. అందుకని పాపం ఆయన ఎవరిని తనలా తయారు చేయలేకపోయాడు. సాధన అవసరమా?
ఏదైనా సాధించాలి అంటే సాధన అనేది అవసరమా? అవసరం లేనే లేదు అని చెప్పాడు గురువుగారు కరాఖండిగా. అవసరం అయినట్లు అనిపిస్తుంది, కానీ అవసరమే లేదు. మంచి ఉపాసన ఒకటి చెప్పండి. గాయత్రి ఉపాసకులం, యేసు ఉపాసకులం, అల్లా ఉపాసకులం అని అంటారు అన్నమాట కొంతమంది. కానీ మంచి ఉపాసన ఏదో ఒకటి చెప్పండి అంటే గురుగారు చెప్తున్నారు చూడండి, ఉపాసన ఒకటే. అందరూ ఒక్కళ్ళలోనే ఉన్నారు, ఆ ఒక్కడు అందరిలోనే ఉన్నాడు అనుకుంటే చాలు, అంతకంటే ఉపాసన అనేది లేనే లేదు. మన వీడియోలన్నీ కూడా ఉదయాన్నే 6:30 అప్పుడు కానీ, మనస్సు ప్రశాంతంగా ఉండేటువంటి రాత్రిపూట అన్నం తిన్న తర్వాత టీవీలన్నీ కట్టేసి వీక్షించినట్లయితే మీరు తప్పనిసరిగా మార్పు అనేది వస్తుంది, జ్ఞాన ప్రసూనాలు అందుతాయి. Please subscribe our channel Pullapantula Ramamurthy.